అందరికీ నమస్తే. మన ఊరి దేవుళ్లకు దండాలు. ఇది manavedhika, మనందరి వేదిక. ఈ రోజు మనం మరో అతి పురాతనమైన ఆలయ విశిష్టతను గురించి తెలుసుకుందాం. అది ఎక్కడో తెలుసా? kuraram గ్రామం, rajapeta మండలం, yadadhribongiri జిల్లా నందు కలదు. దక్షిణ భారతదేశంలోనే కాకతీయ శిల్పకళా నైపుణ్యంతో అత్యద్భుతంగా నిర్మించబడిన ఆలయాల్లో ఈ త్రిలింగ బసవేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటిగా చెప్పబడుతుంది. ఈ ఆలయాన్ని కనుక మనం చూసినట్లయితే 12వ శతాబ్ద కాలం నాటి కాకతీయ శిల్పకళా నైపుణ్యం కనిపిస్తుంది. ఈ దేవాలయం యొక్క మరో విశేషం, ఓరుగల్లులోని రామప్ప దేవాలయం అయితే ఏ విధంగా ఉందో అదే విధంగా అలాంటి ఆనవాళ్లతో, అలాంటి పోలికలతో ఈ ఆలయ నిర్మాణం మనకు కనిపిస్తుంది. ముందుగా మనం ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుణ్ణి చూద్దాం. ఇక్కడున్న నంది యొక్క విశిష్టతను చూసినట్లయితే మెడలోని గంటలు, మువ్వల పట్టీలు, ఆ మువ్వలు, అలంకరణతో కూడిన అల్లికలు, వివిధ రకాల గొలుసుల వంటి ఆకారాలతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. సహజంగా అయితే నందీశ్వరుడు శివునికి ఎదురుగా శివుణ్ణే చూస్తున్నట్లుగా ఉంటుంది. కానీ ఇక్కడి నందీశ్వరుడు తల ఒకవైపు తిప్పి గ్రామాన్ని చూస్తున్నట్లుగా కనిపిస్తున్నాడు. ఎక్కడైనా నందీశ్వరుడు శివుని ఆలయంలోనే ఆ శివలింగానికి ఎదురుగానే ఉండడం చూస్తుంటాం. కానీ ఇక్కడ నందీశ్వరుడుగా ప్రత్యేకంగా గుడి బయట ముఖద్వారం ఎదురుగా గుడి ఆవరణలో కొలువు తీరి ఉన్నారు. ఇప్పుడు మనం ఇంతటి విశిష్టత కలిగిన శ్రీ త్రిలింగ బసవేశ్వర స్వామి ఆలయాన్ని తిలకిద్దాం రండి.
సత్యంయోరావుర్ణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తేర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షన్నో అస్తు ద్విపదేరష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స్వభూమిం విశ్వతో వృత్వా బాహురాజన్యకృతః ఓరోతరస్యత్యైశ్చ పద్యాగుం శుద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖందింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసిదంతరిక్ష శీర్షోద్భై సమవర్తతః.
యో వైతాం బ్రహ్మణో వేద అమృతే అమృతేన చ తస్మై బ్రహ్మా చ ఆయుష్కీర్తిం దధాతు మే. యాః ఫలానీర్య ఫలా యాచ్చ పుష్పనీః బృహస్తానో ముంచందగుమసః మనోవాంఛితః ఫలసిద్ధిరస్తు. తైషవే నమః. నమస్తే హస్తధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమ శివం బభూవతే ధనుః శివాచరవ్యాయ తపతయా నో రుద్రమృడయ యాతే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని అసవ్యో వసుర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృశన్ను దర్శన్ను దార్యః ఉతైనం విశ్వాభూతాని పురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భవే భవేనాది భవస్వవాం భవోద్భవాయ నమావం వామదేవాయ నమావం.
గ్రామం kuraram గ్రామం. నా పేరు నరసింహారెడ్డి. ఇంత మంచి పల్లెటూరు గ్రామంలో నిర్మించబడింది. 12వ శతాబ్దంలో 800 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇంత పవిత్రమైన గుడి ఎక్కడ నేను నా జీవితంలో ఎక్కడ ఏ టెంపుల్ పోయినా కానీ ఇంత మంచి ఎక్కడ లేదు. ఇంత ఇటువంటి స్టోన్తో నిర్మించబడింది. మా గ్రామంలో ఉంది కాబట్టి దీన్ని ఎండోమెంట్ వాళ్ళు గవర్నమెంట్ పట్టించుకొని దీన్ని డెవలప్మెంట్ చేయాలని మా గ్రామస్తులందరం కోరుతా ఉన్నాం. ఇది ప్రతి ఇయర్ ఇయర్ ఒక జాతర జరుపుతా ఉన్నాం. దీన్ని ఇంకా కూడా అభివృద్ధి జనాలు ఒక భక్తితోటి ఒక పవిత్రమైన గుడి కాబట్టి క్రమక్రమం ఇంకా పెరుగుతూ ఉన్నారు. సంవత్సరం సంవత్సరం ఈ గుడి కోసం వస్తూ ఉన్నారు భక్తులు, ఇంకా కూడా వస్తారని మేము కోరుతా ఉన్నాం.
ఇక్కడ కోరిక కోరుకొని ఇక్కడ ఒక నాణాన్ని, రూపాయి నాణాన్ని మన మనసులో ఉన్న కోరిక మొక్కుకొని ఇక్కడ కాయిన్ నిలబెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శివరాత్రి టైంలో నేను కూడా ఇట్లా మొక్కుకొని నిలబెట్టాను. నాకు కొడుకు పుట్టిండు, 9 సంవత్సరాలు. చాలా మంది చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చి బాగా చేస్తారు ఇక్కడ జాతర. కానీ ఇంకా జాతర టైం బాగుంది, కానీ గుడి డెవలప్మెంట్ కావాలి. వర్షాకాలం వస్తే నిలబడడానికి కాదు అసలు, ఇక్కడ మొత్తం మురుస్తుంది, బాగా ఇబ్బంది అవుతుంది, మనుషులమే ఉండలేము. దేవుని మీద ఇట్లా ఉంటుంటే ఎవరు పట్టించుకోవట్లేదు మాది.
ఇక్కడి స్థానికులు చెబుతున్న కథనం ప్రకారం ఈ ఆలయ నిర్మాణాన్ని బసవయ్య అనే ఒక అవిటివాడు నిర్మించాడట. ఆ బసవయ్యకి ఒక కాలు ఒక చేయి ఉండేది కాదట. ఆయనకి ఒకరోజు shivudu కలలో కనిపించి నా ఆలయాన్ని నిర్మించమని కోరాడట. అయితే ఈ ఆలయ నిర్మాణ విషయం నీ కన్నతల్లికి తెలియకూడదని, అలా నీ కన్నతల్లికి తెలిసినట్లయితే నువ్వు శిరస్సు పగిలి మరణిస్తావని శివయ్య ఆజ్ఞాపించారట.
శ్రీ గురుభ్యో నమః.
హర ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అయితే యాదాద్రి జిల్లా kuraram గ్రామంలో వెలిసినటి త్రిలింగ బసవేశ్వర స్వామి దేవస్థానం భక్తులచే అలరించబడుతున్నది. స్వామివారు క్రీస్తు పూర్వం కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించినటువంటి ఆలయము. ఈ స్వామివారి దగ్గర కోరిన కోరికలు తీరడము, ఆడపడుచులకు కొంగు బంగారంగా ఇలా విరజారుతున్నారు. కార్తీక మాసంలో శివరాత్రికి స్వామివారికి విశేష పూజలు, అలంకరణలు జరుగుతాయి. ఈ ఆలయము ఈ యాదాద్రి జిల్లాలో ఏ ఆలయానికి లేని విశిష్టత, త్రికోణ ఆకారంలో ఉంటుంది ఈ ఆలయము. భక్తులు కోరిన కోరికలు నెరవేర్చడంలో స్వామివారు ఎల్లగా ఎలవేళలా ఉంటారు. స్వామివారి కృప వల్ల ఈ ఊర్లో అందరికీ మంచి జరుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి. ప్రతి శివరాత్రి రోజు స్వామివారికి విశేష పూజా కార్యక్రమములు, స్వామివారి కళ్యాణ మహోత్సవము, తెల్లారి స్వామివారికి తిరునాళ్ళు జరుగుతాయి. కావున భక్తులకు స్వామివారు ఎల్లవేళలా కృపా కటాక్షలు అందిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు భవంతు.
ఈ ఆలయంలో దక్షిణాభిముఖంగా ప్రధాన గర్భగుడి ఉండగా తూర్పు పడమర దిశలో మరో రెండు శివలింగాలతో కనిపించే ఆలయమే ఈ త్రిలింగ బసవేశ్వర స్వామి దేవాలయం. ఆలయ నిర్మాణాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న శ్రీచక్రం కాకతీయ శిల్పకళా నైపుణ్యాన్ని పోలి ఉంది. సుమారుగా ఈ ఆలయం 800 సంవత్సరాల క్రితం నాటిదిగా చెప్పబడుతుంది. ప్రత్యేక ఆకర్షణగా గుడి ద్వారాల వద్ద తోరణాలు సహజ సుందరంగా ఓరుగల్లు కళాతోరణాన్ని తలపిస్తున్నాయి.
హరహర మహాదేవ శంభో శంకర, omnamashivaya. నా పేరు స్వప్న, మాది yadadhribongiri డిస్టిక్, rajapeta మండల్, kuraram గ్రామం. ఈ మా గ్రామంలో క్రీస్తు పూర్వం మన 12వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించిన త్రిలింగ బసవేశ్వర ఆలయం ఇక్కడ వెలియడం జరిగింది. దీనికి అనేక రకమైన విశిష్టతలు ఉన్నాయి. ఎందుకంటే మా పూర్వీకులు చెప్పింది కథనం ప్రకారం మేము ఇక్కడ నేర్చుకుంది గత 20 సంవత్సరాలుగా మేము ఈ గుడికి పూజలు చేస్తున్నాం. మన శివుడికి ఎదురుగా ఎక్కడైనా ఏ గుడిలోనైనా శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం బయట నందీశ్వరుడు జీవకళ ఉట్టి పడ్డట్టుగా ఉంటుంది. నంది మొహం శివుడికి కాకుండా మన ఊరి వైపు చూస్తున్నట్టు, ఊరికి కాపలా ఉంటున్నట్టు మన నందీశ్వరుడి మొహం ఉండడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాలుగా ఈ గుళ్ళో ప్రతి శివరాత్రికి మన కార్తీక మాసంలో నిత్య పూజలు అందుకుంటుంటారు. దీనికి మన దీపధూప నైవేద్యం కింద కూడా డిడిఎన్ కింద కూడా మనకి పూజారి గారు ఉన్నారు. ప్రతిరోజు నిత్యం పూజలు అందుకుంటున్నారు. వివిధ గ్రామాల నుండి, వివిధ జిల్లాల నుండి కూడా ఇక్కడికి మనకు భక్తులు వస్తుంటారు. శివరాత్రి రోజైతే పొద్దున 4 గంటల నుండి నైట్ వరకు వస్తుంటారు. మేము నైట్ శివ కళ్యాణం ఏర్పాటు చేస్తాము. ఆ శివ కళ్యాణంలో వివిధ గ్రామాల భక్తులు, వేరే జిల్లాల వాళ్ళు కూడా వచ్చి ఆ కళ్యాణంలో పాల్గొని ప్రతి ఒక్కరూ శివుడి యొక్క కోరికలు, అంటే మా దగ్గర ఉన్న ఈ శివయ్య ఆ కోరికలు తీర్చి కొంగు బంగారం లాగా అందరికీ వెలిశాడు. దాంతో పాటు ఈ గుళ్ళో మండపంలో ఎవరికైనా తన కోరికలను తీర్చి మొక్కి ఒక కైన్ని, రూపాయి కైన్ని నిలబెడితే, ఆ కైన్ నిలబడితే వాళ్ళ కోరికలు తీరుతాయని ఉంది. చాలా మందికి అట్లా కోరికలు తీరి మనకి వాళ్ళు వచ్చి ఇక్కడ చిన్న గంటలు ఇట్లా గంటలు కట్టడము అలాంటివి కూడా చాలా చేస్తుంటారు. వాళ్ళ కోరికలు తీరితే దేవుడికి చిన్న చిన్న అంటే మాకు వచ్చి ఇక్కడ గుడి డెవలప్మెంట్ కి వాళ్ళకు తోసిన సహాయం కూడా చేసి వెళ్తుంటారు. అదే విధంగా ఇది కొంచెం పురాతనమైన గుడి, కొంచెం శిథిలావస్థకు అవుతుంది కాబట్టి దీనికి ప్రభుత్వము సహకరించి, అదే విధంగా దాతలు సహకరించి గుడి అభివృద్ధికి పాటుపడాలని మా గ్రామస్తుల యొక్క కోరిక.
చూడండి, అలనాడు కాకతీయులు శిల్పకళను ఎంతగా ఆదరించారో, ఎంత ప్రాముఖ్యతను కల్పించారో ఇక్కడి కృష్ణశిలా నిర్మాణాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. ఎంతో నైపుణ్యంతో చెక్కబడినటువంటి సౌందర్యవంతమైన శిల్పకళ మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడున్న రాతి స్తంభాలకు నాగపడిగలు పైకి పడగెత్తినట్లుగా కాకుండా క్రిందికి ఉండడం కూడా ఒక ప్రత్యేక విశేషంగా అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదిగోనండి, ఇక్కడ మనం చూస్తున్న ఈ చిన్న విగ్రహం ఎవరిదో, ఇంత పుణ్య ప్రదేశంలో మరి ఎందుకు ఉంచారో తెలుసా? అది బసవయ్య విగ్రహం. మరి ఈ బసవయ్యనే ఇంతటి కళాత్మకమైన మహితాత్మక ఈ ఆలయాన్ని నిర్మించిన ఆ మహాపుణ్యమూర్తి.
omnamashivaya. నా పేరు రామరెడ్డి, మాది kuraram, rajapeta మండలం, yadadhribongiri. మా ఊర్లో త్రిలింగ బసవేశ్వర ఆలయం ఇది కాకతీయుల నాటిది. ఇది చాలా పవిత్రమైన ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంది అంటే, ఈ వృత్తాకార బండ పైన 1 రూపాయి కాయిన్ నాణెం పెడితే వారి కోరికలు ఏమైనా కోరుకున్నప్పుడు ఆ కోరికలు నెరవేరుతాయి. ఇది ప్రతి శివరాత్రి రోజు మహాకళ్యాణము జరుగుతుంటుంది. ఇక్కడకు వచ్చిన భక్తులు చాలా వస్తుంటారు. గత 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా అప్పటి మా పెద్దలు మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్నప్పటి నుంచి కూడా నందీశ్వరుడు వెనుక లోపల సైడ్ ఉండేది. దాన్ని కొంచెం కొంచెము ముందుకు రావడం జరిగింది. మేము చిన్నతనంలో కూడా ఆడుకునేటప్పుడు లోపల ఉండేది. ఇప్పుడు దాదాపుగా ఒక 2 ఫీట్లు ముందుకు వచ్చేయడం జరిగింది. అది మేము చూస్తుండగా జరిగిన కథ ఇది. మాకు పూర్వకం కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ నుంచి నంది కొలనుపాకకు మేయడానికి వెళ్ళేసి అక్కడ కొలనుపాక శ్రీ సోమేశ్వర ఆలయము ఉంది. ఆ ఆలయము నందీశ్వరుడు మరియు మా kuraram నందీశ్వరుడు మేసి అక్కడ ఉన్న చేలలో మేసేది. అక్కడ మేస్తూ ఉండగా ఒక రైతు వెంబడించి దాన్ని కొట్టడం జరిగింది అనేది పురాతన కథలు చెప్తుంటారు. అక్కడ కొట్టగానే మళ్ళీ నైట్ వచ్చి నిద్ర సేవించేది. ఇక్కడ ఈ గుడి రేపటి తరాలకు భావితరాలకు ఉపయోగపడే విధంగా, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా మన ఆలయాన్ని నిర్మించుకొని భావితరాలకు ఆదర్శంగా నిలిచే విధంగా చేయాలని నా కోరిక. కానీ రాను రాను శిథిలావస్థకు చేరుతుంది ఈ ఆలయం. దీన్ని మంచిగా అభివృద్ధి చేసే విధంగా చూడాలని నా యొక్క మనవి.
ఈ ఆలయాన్ని ఆ బసవయ్య నిర్మించినందుకు గానే శ్రీ త్రిలింగ బసవేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా ఈ గ్రామానికి పేరు కూడా బసవయ్య చిన్నతనంలోనే అనగా కుర్రతనంలోనే ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టి కడుతుండగా అప్పటి వాళ్ళు కుర్రవాడు కడుతున్నాడు అనేవారట. ఆ కుర్రవాడు కుర్రవాడు కాస్త రాను రాను కుర్రారంగా మారిందని చరిత్ర ప్రకారం గ్రామస్తులు మనకు తెలుపుతున్నారు.
హరహర మహాదేవ శంభో శంకర. నా పేరు మహేష్. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే కాకతీయుల కాలం నాటిది 12వ శతాబ్దంలో నిర్మించారని చెప్తుంటారు. దానికి ప్రతీక ఏంటంటే కాకతీయుల కళాతోరణం అయితే ఏ విధంగా ఉంటుందో రామప్ప టెంపుల్, ఆ రామప్ప టెంపుల్ని పోలి ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి నందీశ్వరుడు, అదేవిధంగా కొలన్పాకలో ఉన్నటువంటి సోమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి నందీశ్వరుడు రాత్రిలు కలిసి పంటలు, శనగచేనుల పంటను మేసి వచ్చి ఉదయం వరకు మళ్ళీ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటారని మా పెద్దలు చెప్తుండేవారు. ఈ ఆలయం రామప్ప ఆలయాన్ని పోలి ఉంటుంది కాబట్టి కాకతీయులే నిర్మించారనడానికి కూడా ఒక ముఖ్య నిదర్శనం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు ఇంతకుముందు లోపల ఉండేదట. ఇప్పుడు అంటే సంవత్సరాలు గడిచిన కొద్దీ ఒక వెంట్రుక మందం బయటికి వస్తున్నాడని అంటుంటారు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ నందీశ్వరుడు కిందికి వస్తాడో అప్పుడు కలియుగం అంతమవుతుందనే ఒక నానుడి కూడా ప్రచారంలో ఉంది.
దశాబ్దాల కాలంగా కోరిన కోరికలను తీర్చి కొంగు బంగారంగా విలసిల్లుతున్న ఈ దేవాలయ సన్నిధిలో ఏడు పడగల నాగదేవత కూడా పూజలు అందుకుంటున్నారు. ఇలాంటి ఎన్నో విశిష్టతలు కలిగిన ఇలాంటి మన ఊరి దేవుళ్లను కాపాడుకోవాలని, అలాగే అభివృద్ధి తోడ్పాటుకై సంపన్నులైన భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరో ఆలయ చరిత్రతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి manavedhika, మనందరి వేదిక.